మధ్యకాలంలో నిన్న hyderabad లో ప్రెస్ మీట్ పెట్టి మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యుడు శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారి కార్యాన్ని ఉద్దేశించి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. పాలమూరు రంగారెడ్డి విషయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును వాళ్ళు ఏదైతే శ్రీశైలం నుంచి రీడిజైన్ చేసినారో అదే కరెక్ట్ అంటూ, గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినటువంటి డిజైన్ ఏదైతే ఉన్నదో జూరాల నుంచి చేసిన దాన్ని అది తప్పు పట్టడం జరిగింది. అసలు ఈ టీఆర్ఎస్ మంత్రులకు, శాసనసభ్యులకు, నాయకులకు అసలు ఏమైనా కనీసం మినిమం కామన్ సెన్స్ ఉందా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఆయన ఏం చెప్తారంటే, జూరాల నుంచి అవతల కర్ణాటకలో చాలా లిఫ్టులు ఉన్నాయి కనుక వాటర్ స్కేర్సిటీ ఉంటుంది మనకు, అందుకే శ్రీశైలంకి వెళ్ళంటారు. ఏమన్నా ఎవరైనా అసలు ఇదేమైనా మాట్లాడే పద్ధతేనా? జూరాల డ్యామ్ ఓపెన్ చేసి నీళ్ళు వదిలితే ఈ జూరాల నుంచి శ్రీశైలంకి వస్తాయి, శ్రీశైలం దాటి సాగర్ పోతాయి. అందుకే కాంగ్రెస్ పార్టీ హయాంలో జూరాల బ్యాక్ వాటర్ నుంచి లిఫ్ట్ చేసుకొని పాలమూరు రంగారెడ్డి పథకాన్ని రూపొందించారు. అంటే జూరాల డ్యామ్ దాటక ముందు ఉన్నటువంటి నీళ్ళని తీసుకోవడం మంచిదా, మరి జూరాల నుంచి శ్రీశైలం దగ్గర పోయిన తర్వాత అక్కడ మిగిలిన నీళ్ళని తీసుకోవడం మంచిదా? ఓన్లీ అప్పట్లో టీఆర్ఎస్ ప్రభుత్వం డబ్బు ధనార్జన కొరకే, వాళ్ళ అవినీతి కొరకే డిజైన్లు మార్చి శ్రీశైలంకి వెళ్ళి ఉల్టా లిఫ్ట్ చేయడం అనేది ఇది 100కి 100% వాళ్ళ ధనార్జన కొరకే వాళ్ళు డిజైన్ మార్చడం జరిగింది. దాన్ని ఇప్పుడున్న పరిస్థితులలో ఆ 69 జియో ద్వారా ఏదైతే డ్రై ఏరియా ఉన్నదో, ఏదైతే ఇప్పటి వరకు సాగునీటికి నోచుకోని ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం చేయడానికి ప్రియతమ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి చర్యల్లో భాగంగానే మన డబ్బులు శాంక్షన్ చేసి మన ఆ కార్యక్రమాన్ని కూడా ఫౌండేషన్ వేయడం జరిగింది. కనుక ఈ తెలివి తక్కువ మాటలు ఇంకా కూడా ప్రజలను ఏదో మోసం చేసే ప్రయత్నం టీఆర్ఎస్ వాళ్ళు చేయకూడదని హితవు చెప్తూ, మరొకసారి ఈ గతంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ ఎత్తిపోతల పథకాలకు సంబంధించినటువంటి ఆలోచనను కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను కానీ ఈ బీఆర్ఎస్ నాయకులు విమర్శించకుంటే, దాని జోలికి రాకుంటే మంచిదని చెప్పి కూడా హితవు చెప్తా ఉన్నాను. 10 సంవత్సరాల్లో వీళ్ళు ఏమీ పీకలేదు, ఇప్పుడు 3 నెలల్లో అయిపోతే చేయి, 3 నెలల్లో అయిపోతే చేయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు శ్రీనివాస్ గౌడ్. ఏమన్నా ఇదేమన్నా మనుషులు మాట్లాడే మాటలేనా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మళ్ళీ నిన్న మొన్న ఏదో ఇక్కడ దిక్కు వచ్చి mahabubnagarలో వచ్చి తిరుక్కుంటా, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి, నేను పరిష్కరిస్తా, 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా, నేను మీ కొరకే పనిచేస్తా అని చెప్పి కథలు చెప్తా ఉన్నావు సీనన్న.
Mahabubnagarకు, mahabubnagar నియోజకవర్గానికి, mahabubnagar జిల్లాకు ఎలాంటి సమస్య లేదు. ఉన్న ఒకే ఒక సమస్య నీవే ఉంటివి. శ్రీనివాస్ గౌడ్, మంత్రి శ్రీనివాస్ గౌడే ఒక సమస్యగా ఉండే. ఆ సమస్యను ప్రజలు ఐక్యమత్యంతోనో పార్టీలకు అతీతంగా అందరూ పనిచేసి ఆ సమస్యను పరిష్కరించుకున్నారు నిన్ను ఓడగొట్టి. ఇక మళ్ళీ మళ్ళీ వచ్చి పుల్లలు పెట్టుకుంటా కొత్త సమస్యను సృష్టించకు. ఇప్పుడు నీ హాయంలో నువ్వు చేసేటువంటి సమస్యలే చాలా ఉన్నాయి. శిల్పారామం పేరు మీద అక్కడ 18 మంది మధ్యతరగతి బీద వాళ్ళ ప్లాట్లను ఒక మంత్రి హోదాలో నువ్వు నీ పోలీసులను అడ్డం పెట్టుకొని ఆ ప్లాట్లన్నీ ఆక్రమించుకొని శిల్పారామం కొరకు కంపౌండ్ వాళ్ళు కట్టినావు. అది ఎట్లా కట్టినావు? పరిష్కరిద్దాం. ఆ 18 కుటుంబాలను కూర్చోబెట్టి వాళ్ళ ప్లాట్లను నువ్వు ఎట్లా ఆక్రమించినావు, ఎట్లా కంపౌండ్ వాళ్ళు కట్టించినావు శిల్పారామంకు ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ వాళ్ళకి ఎట్లా వాళ్ళ ప్లాట్లు నువ్వు అక్వైర్ చేయకపోతివి, వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వకపోతివి, దౌర్జన్యంగా పోలీసులు అడ్డం పెట్టుకొని పోలీస్ స్టేషన్లో పెడుతుంది. 18 మంది ప్లాట్ల వాళ్ళు, మా మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు వీళ్ళదొక ఎకరా ల్యాండు, తర్వాత గనీభాయ్ అని ఉంటాడు ఆయనదొక ల్యాండు. ఇంతమంది వ్యక్తుల భూములు ప్రభుత్వానికి రైట్ ఉంటుంది, కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా. ఆ ప్రొసీజర్ను కాదని నువ్వు అక్వైర్ చేయకుండా, ఎవరికి కంపెన్సేషన్ చేయకుండా దౌర్జన్యంగా నువ్వు పోలీసులు అడ్డపెట్టుకొని చేసినావు కదా. మరి మా ప్రభుత్వం అట్లా చేయదు. నీవు సృష్టించినటువంటి సమస్యలను పరిష్కరించాలని ఉన్నాం. నువ్వు మళ్ళీ నీకు ఇప్పుడు చెప్తున్నావు కదా ఏ సమస్యలు నువ్వు చేసిన సమస్యలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. వీరన్నపేట సైడ్ డబల్ బెడ్రూమ్లోకి పోతుంటే అక్కడ ఉన్నటువంటి అసైన్డ్ భూమిలో నువ్వు పెద్ద పెద్ద ఒక హాస్పిటల్, ఒక స్కూలు, ఒక కాలేజ్ అని ఏదో పెద్ద బిల్డింగ్ అని చెప్పి శాంక్షన్ చేసినావు. అది అర్ధాంతరంగా ఆగిపోయింది. మళ్ళీ ఆ భూములను, ఆ నిరుపేద ముదిరాజుల భూములను తీసుకొని నువ్వు కట్టిన ఒక బిల్డింగ్ కట్టే ప్రయత్నం చేసినావు కదా, మళ్ళీ అది ఎట్లా అక్వైర్ చేసినావా? గవర్నమెంట్ వాపస్ తీసుకుందా? వాళ్ళకి ఏమైనా కంపెన్సేషన్ ఇచ్చినావా? పాప ముస్లాం ఇప్పుడు మా దగ్గర తిరుగుతుంది మా కార్యాలయానికి. వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీదే. ఈ పాపం అంతా నువ్వు చేసిందే సీనన్నా. కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మరియు మా ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఇలాంటి సమస్యలను అన్నీ కూడా పరిష్కారం చేసే దిశలో మేము పనిచేస్తూ ఉన్నాం. నువ్వు ఇంకా దొంగలాక ప్రభుత్వ స్థలాల్లో రాత్రి రాత్రి విగ్రహాలను పెట్టి పొద్దుగాల ఇంకా ఊరు లేవకముందే వచ్చి ఓపెనింగ్లు చేసి చోపుటం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీన్ని మానుకోవాలని చెప్పి మాజీ మంత్రివర్యులకు చాలా సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకేదో లబ్ధి పొందాలని చెప్పి కొన్ని సామాజిక వర్గాలను ఏదో రెచ్చగొట్టి ప్రెస్ మీట్లు పెట్టించేదో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా మానుకోవాలి. ఇప్పుడు కులాల పేరు మీద, మతాల పేరు మీద, వర్గాల పేరు మీద చిచ్చు పెట్టే అవకాశం లేదు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని సెక్టార్ ఆఫ్ పీపుల్ అందరూ ఐకమత్యంగా కలిసి శ్రీనివాస్ గౌడ్ అనే ఒక సమస్యను పరిష్కరించుకున్నారు. ఇప్పుడు ఊరును కూడా అందరం కలిసి అభివృద్ధి చేసుకుంటాం. ఇందులో నీ ఇన్వాల్వ్మెంటు, నీ దఖలు ఎంత తక్కువ ఉంటే అంత మంచిదని చెప్పి హితవు చెప్తా ఉన్నాం.
Audio Jungle.